Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక second sale flat two B H K అనమాట. ఇది ఇది మనకి రవీంద్ర నగర్, vizag లో రవీంద్ర నగర్ ఏరియాలో ఈ యొక్క ఫ్లాట్ అనేది ప్రజెంట్ మనకి సేల్కి అయితే రావడం జరిగింది. ఇది ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ అనమాట. ఇది సెకండ్ సేలు. ఇది నాకు తెలిసి సిక్స్ are seven years అవుతుంది కట్టి. వీళ్ళు ప్రజెంట్ వేరే ట్రాన్స్ఫర్ అవడం వల్ల ప్రజెంట్ దీన్ని వీళ్ళు సేల్కి అయితే పెట్టడం జరిగింది. దీనికి అన్ని ల్యాండ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. క్లియర్ టైటిల్ ఫ్లాట్ అనమాట. దీంట్లో కబోర్డ్ వర్క్స్ కూడా చేయించుకున్నారు వాళ్ళు. ఇది డబుల్ బెడ్రూము. రెండు బెడ్రూమ్స్లోని కూడా మనకి బాత్రూమ్స్ అనేవి ఉంటాయి. ఇది కిచెన్ ఏరియా అనమాట. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా కట్టినటువంటి అపార్ట్మెంట్ అనమాట ఇది. ఇది మనకి vizag రవీంద్ర నగర్లో అయితే కనుక రవీంద్ర నగర్ లాస్ట్ బస్ స్టాప్ నుంచి రైట్ రైట్ సైడ్ కార్నర్లో అయితే ఉంటుందన్నమాట. అయితే మనకి ఇది కానీ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మాకు కాల్ చేయండి. చూడండి, ఇక్కడ మనకి ఫాల్ సీలింగ్ చేయించలేదు కానీ ఓన్లీ కబోర్డ్ వర్క్ అయితే చేయించారు ఇక్కడ. ఇది బెడ్రూమ్ అనమాట. చూడొచ్చు ఎంత బెడ్రూమ్, చాలా పెద్ద బెడ్రూమ్లో రెండు వెంటిలేషన్ విండోస్ ఉన్నాయి. ఇక్కడ ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఉన్నాయి. ఇంక దీంట్లో ఎటువంటి రిపేర్లు అవి లేవండి, డైరెక్ట్గా మూవ్ అయిపోవచ్చు. అంతా కూడా క్లియర్గా ఉంది. ఇది కేవలం ఏంటంటే దీని కాస్ట్ ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే, ఓన్లీ ఎయిట్ ల్యాక్స్. ఇది బాల్కనీ అనమాట. చూడండి, పెద్ద బాల్కనీ. ఈ బాల్కనీ మొత్తం కంటిన్యూస్గా అవతల బెడ్రూమ్ కూడా ఉంటుందన్నమాట. నేను మీకు అది చూపిస్తాను. చూడండి, ఈ బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి బాత్రూము, వెస్ట్రన్ టాయిలెట్ కమోట్ అయితే ఇచ్చారు ఇక్కడ. సింక్ కూడా ఇచ్చారు ఇక్కడ మనకు మామూలుగా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. పైన గ్రేజర్ కూడా పెట్టుకోవడానికి గ్రేజర్ పాయింట్స్ కూడా ఇచ్చారనమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. ఇది కేవలం ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే. చూసారు కదా, ఇది ఒక బెడ్రూమ్. పైన మనకు ఒక అటక కూడా ఇచ్చారు అక్కడ స్టోరేజ్ స్పేస్ కింద, ఏమన్నా సామాన్ సామాన్లు వేసుకోవడానికి. ఆల్రెడీ కిచెన్ చూసారు, ఒక బెడ్రూమ్ చూసారు, హాల్ చూసారు. ఇది ఇంకొక రెండో బెడ్రూమ్ అనమాట. ఈ రెండో బెడ్రూమ్కి అటాచ్ చేసి మనకి ఒక వాష్రూమ్ ఉంటుంది. దీనికి కూడా దీనికి కూడా రెండు వెంటిలేషన్ విండోస్ ఉంటాయి అన్నమాట. దీనికి కూడా అటాచ్ చేసి బాత్రూమ్ ఉంటుంది. చూసారు కదా, ఆల్రెడీ నేను బాత్రూమ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఆ ఎదురుగుండా కనిపిస్తున్న డోర్ ఉంది చూసారా, ఆ డోర్ బాల్కనీకి అటాచ్ చేసి ఉంటుంది అనమాట. మనం ఈ డోర్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళొచ్చు, అవతల వేరే బెడ్రూమ్ నుంచి డో డోర్ ఓపెన్ చేసుకుని అయినా సరే బాల్కనీలోకి అయితే వెళ్ళొచ్చు. ఇది చాలా తక్కువ ధర అండి, ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి. ఒకవేళ మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి తక్కువ రేటు నుంచి హై ఎండ్ మనకి ఎంత పెద్ద పెద్ద విల్లాలు కూడా మనం ఈ యొక్క ఛానల్లో మనం పోస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు నచ్చిన బడ్జెట్లో మేము తప్పకుండా ఇల్లు అనేది చూ చూడడం అనేది జరుగుతుంది అనమాట. అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.